వరలక్ష్మి టిఫిన్ ప్యూర్ వెజ్ను బుధవారం నెల్లూరు నగరంలోని వేదాయపాలెం రైల్వే స్టేషన్ ప్రాంతం ప్రారంభించారు. లక్ష్మి టిఫిన్ను గుద్దేటి భాస్కర్, ప్రశాంత్ కుమార్ల సారథ్యంలో నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. భాస్కర్ తదితరులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చిన్న, నారాయణ, కుమార్, సాయి తదితరులు పాల్గొన్నారు. భాస్కర్కు, ప్రశాంత్కు అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. వేదాయపాలెం సెంటర్లో నూతనంగా వరలక్ష్మి అనే పేరుతో టిఫిన్ సెంటర్ పెట్టాను. రుచికరమైన మా టిఫిన్ సెంటర్ పెట్టాను. ఆ మంచి అనుభవం గల మాస్టర్ చేత ఏర్పాటు చేశాను. ఇప్పుడు ఉదయం ఐదు నుంచి సా- మధ్యాహ్నం పదకొండు దాకా ఉంటుంది. ఈవినింగ్ కూడా ఐదు నుంచి నైట్ పదిన్నర దాకా ఉంటుంది. ఈ సౌకర్యం ఇటే అందరూ మమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాను. రాబోయే రోజుల్లో కూడా కాఫీ, టీ, కాఫీ, ఆ, క్యాటరింగ్ సౌకర్యం కూడా కల్పిస్తాను. కే- ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కర్రీస్ కూడా కర్రీస్ కూడా పెడుతున్నాను. అందరూ దయచేసి రుచికరమైన టిఫిన్ అందిస్తున్నాను. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ఆ ఆహ్వానాన్ని మన్నించి గిరిధర్ రెడ్డి గారు కూడా వచ్చి మమ్మల్ని దీవించారు. వారికి దాని ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక, శ్రీధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. గిరిధర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు. అట్నే మాకు సహకరించిన అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికి నమస్కారం అండి. ఇప్పుడే నేను ఇక్కడ టిఫిన్ చేశాను. చాలా బాగుంది. చాలా హోమ్లీ ఫుడ్, చాలా బాగుంది టేస్ట్. ప్రతి ఒక్కటి మస్ట్ ట్రై అండి. ఇక్కడ మనకి జ్యోతి జ్యోతి నగర్ దగ్గర రైల్వే స్టేషన్ పక్కనే పెట్టారు వరలక్ష్మి టిఫిన్ టిఫిన్ సెంటర్. చాలా బాగుందండి నిజంగా. అందరు తప్పకుండా వచ్చి ట్రై చేయండి, మస్ట్ ట్రై చేయండి. అం- అందరిని కోరుకుంటున్నానండి. Thank you.
నమస్కారం అండి. మన భాస్కర్ అన్న అందరిలో చాలా ఫ్రెండ్లీనెస్ గా ఉంటాడు, మంచి వ్యక్తి. ఈరోజు ఇక్కడ వేదాయపాలెము శ్రీనివాసరెడ్డి బొమ్మ దగ్గర ఇక్కడ టిఫిన్ సెంటర్ పెట్టడం, వరలక్ష్మి టిఫిన్స్ అని ఇక్కడ కర్రీస్ పాయింట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఇంట్లో ఉండి ఎలా ఉంటాయో, మనం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నా కూడా ఇక్కడ అందుబాటులో ధరల్లో మంచి టేస్ట్గా ఉన్న కర్రీస్ ఇక్కడ దొరుకుతాయి. డెఫినెట్ గా మేము కూడా టిఫిన్ ఇప్పుడే టేస్ట్ చేసాము, చాలా చాలా బాగున్నాయి. ఇదే టేస్ట్ గా మెయింటైన్ చేస్తే అన్న మంచి ఒక మంచి హోటల్ గా, రెస్టారెంట్ గా కూడా తయారవ్వాలని నేను మనసారా కోరుకుంటా ఉన్నాం. డెఫినెట్ గా అందరూ వచ్చి మీ ఇంట్లో చేసుకునే వాళ్ళు కూడా డెఫినెట్ గా ఇక్కడ వచ్చి తీసుకోవాలని మనసారా కోరుకుంటున్నాం. వరలక్ష్మి టిఫిన్ మనము చ- మంచి టిఫిన్ కావాలంటే ఈరోజు సిటీకి వెళ్ళే పరిస్థితి ఉంది. సిటీలోకి వెళ్తే మంచి ఫుడ్ దొరుకుతుందని, ఆ ఫుడ్ మీకు అందుబాటులోనే, మీ ఇళ్ళ మధ్యలోనే, మీకు రోడ్డు పక్కనే మీకు అందుబాటులోకి వచ్చింది. డెఫినెట్గా అందరు టేస్ట్ చేయండి. మా అందరినీ అందరు అన్నని ఆశీర్వదించండి.